మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో పోసినం పాదాలకు ఓ ఉపాధ్యాయులారా మా బిడ్డలు మీ బిడ్డలు అనుకో ఓ ఉపాధ్యాయులారా చదువానే గంధము లేక సంసారం మీదన చిత్రమైన చితికి పోయి ఎలసిపోయినా బ్రతుకులు తాతన వంతన నా లేదు మా తండ్రులు ఎదగనలేదు సోది శతాబ్దాల అన్యాయాలకు బలి అయిపోయిన తీడిమెట్లను ఎక్కలేక బాలిసలుగలే మిగిలినము మా ఊరి బడులకు దండాలో ఓ ఉపాధ్యాయులారా ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా కూటికి లేల్లము సారు మా బిడ్డల కోటి ఆశలు మేము చదువుకోలేమయ్యా ఈ బడులే మా బడులయ్యా బడి గడపకు దండం పెడుతాం మిమ్ములనే నమ్ముతున్నము కాదనకు ఓ గురువయ్యా కనికరించు పేదలమయ్యా మా తాతలు తండ్రులు మేము సుఖపడలేదు ఓ సారూ ఆ గోసలు మా బిడ్డల ఒడి కట్టొద్దు మా సారు మా ఊరి బడులకు దండాలో ఊ ఉపాధ్యాయులారా ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా కోటి మొక్కులు మొక్కినా దేవుడు కరుణిస్తడలేదో కళ్ళ ముందు కనపడుతున్నా మా దేవుళ్ళు మీరు కాపాడు మా బిడ్డలను మీ కంటి రెప్పల తీ ఆ దేవుడు రాతల కన్నా మీరు నేర్పే గీతలు మిన్నా మా తాతలు తండ్రులు మేము సుఖపడలేదు ఓ సారు ఆ కోసలు మా బిడ్డలకు ఒడి కట్టద్దు మా సూ బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా ఈ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా మా బిడ్డలు మట్టి ముద్దలు మీ చేతుల్లో పెడుతున్నాం ఏ శిల్పము రూపు చేస్తారో ఏ రాయితో సాన పడతారో మా వంశ సంపద